నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం పోలాండ్లో జరుగుతున్న సూపర్ బెట్ బ్లిట్స్ టోర్నమెంట్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్ గురించి వివరిస్తాను. ఒకవేళ మనం బ్లిట్స్ గేమ్స్ని మాత్రమే కన్సిడరేషన్లోకి తీసుకుంటే అప్పుడు ఇది రౌండ్ 16లో జరిగిన గేమ్. ఈ టోర్నమెంట్లో Magnus Carlsen 10 game winning స్ట్రీమ్ని అచీవ్ చేశారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to g6, modern defense, pawn to d4, pawn to d6, knight c3, pawn to c6, rat defense, bishop e3, knight f6. ఇప్పుడు ఇది ఎలా మారుతుందంటే main line of Pirc defense మారుతుంది. Queen d2. ఈ పొజిషన్లో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని ఇలా h6కి మూవ్ చేసుకొని డార్క్ కలర్ బిషప్ని ఎక్స్చేంజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response knight b to d7, pawn to f3, pawn to b5. ఈ పొజిషన్లో గుకేష్కి కామన్ మూవ్ ఏంటంటే తన g2లో ఉన్న పాన్ ఇలా g4కి పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move pawn to h4, knight b6, bishop d3, pawn to h5. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ గుకేష్ తన h4లో ఉన్న పాన్ని h5కి పుష్ చేయకుండా ఆపుతున్నారు. అలాగే ఈ పొజిషన్లో g4 స్క్వేర్ని మ్యాగ్నస్ కార్ల్సన్ పాన్తో కంట్రోల్ చేస్తున్నారు, నైట్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో గుకేష్కి నోన్ మూవ్ ఏంటంటే తన నైట్ని ఇలా h3కి మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move Gukesh castles queen side. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response bishop g7, knight h3. ఒకవేళ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ h3లో ఉన్న నైట్ని బిషప్తో క్యాప్చర్ చేయలేదనుకోండి, అప్పుడు ఆ నైట్ ఇలా f4కి, f4 నుండి g6 స్క్వేర్ని ఇలా అటాక్ చేస్తుంది. అందుకే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన బిషప్తో h3లో నైట్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop captures h3. కానీ ఇప్పుడు గుకేష్కి ఒక ఛాలెంజ్ విసురుతున్నట్టు అవుతుంది. గుకేష్ మ్యాగ్నస్ కార్ల్సన్ విసిరిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఆడిన మూవ్ జీ క్యాప్చర్స్ h3. ఈ పొజిషన్లో గుకేష్కి h5లో పాయింట్స్ డబుల్ అయిపోయాయి. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to e6. Magnus Carlsen డెవలప్మెంట్ని continue చేస్తున్నారు. Pawn to f4, pawn to d5, pawn to e5, attacking the knight, knight f to d7, rook h to g1, double attacking the g6 pawn. మీరే చూడండి, g6లో ఉన్న పాన్ని గుకేష్ రుక్తో అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా అటాక్ చేస్తున్నారు. గుకేష్ ఆడిన రుక్ హెచ్ టు g1 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response bishop f8, rook captures g6. ఇది రుక్ సాక్రిఫైస్. ఒకవేళ ఈ రుక్ సాక్రిఫైస్ని మ్యాగ్నస్ కార్ల్సన్ యాక్సెప్ట్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ గేమ్ని ఓడిపోతారు. ఎలాగో చూద్దాం. F captures g6, bishop captures g6 check, king e7, pawn to f5. ఈ పొజిషన్లో గుకేష్ తన ఎఫ్ పాన్ని ఇలా ముందుకు పుష్ చేసి మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క కింగ్ని ఇలా అటాక్ చేయొచ్చు. ఆ తర్వాత గుకేష్ తన E3లో ఉన్న డార్క్ కలర్ బిషప్ని కూడా ఇలా g5కి మూవ్ ఇలా అటాక్ చేయొచ్చు. ఇంకొన్ని మూవ్స్లోనే మ్యాగ్నస్ కార్ల్సన్ చెక్మేట్ అయిపోతారు ఈ లైన్లో. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ గుకేష్ చేసిన రుక్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయకుండా ఆడిన మూవ్ నైట్ c4. ఒకసారి ఈ పొజిషన్ చూడండి. మ్యాగ్నస్ కార్ల్సన్ గుకేష్ యొక్క క్వీన్ని అటాక్ చేస్తున్నారు, బిషప్ని అటాక్ చేస్తున్నారు, అలాగే రుక్ని కూడా అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో గుకేష్ తన బిషప్తో c4లో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures c4, f captures g6, bishop back to d3, knight b6, bishop captures g6 check, king d7. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన కింగ్ని ఇలా క్వీన్ సైడ్ దాచేస్తారు కాబట్టి Magnus Carlsen king queen side చాలా సేఫ్గా ఉంటుంది. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన నైట్ c4 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ g2. ఇదంత మంచి మూవ్ కాదు. గుకేష్ సింపుల్గా తన బిషప్తో c4లో నైట్ని క్యాప్చర్ చేస్తుంటే బాగుండేది. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్తో e3లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight capture c3, rook capture c6 check, f capture c6, bishop g6 check, king e7, queen g5 check, knight f6, queen captures f6 check, king d7, queen captures h8, knight captures d1, king captures d1, queen captures h4. ఈ పొజిషన్లో గుకేష్ గేమ్ని సేవ్ చేసుకోవాలంటే ఆడవలసిన move knight e2, queen captures h3, queen h7 check, bishop e7, pawn to f5, queen f1 check, king d2, e captures f5, bishop captures f5 check, king d8, queen h8 check, king c7, queen captures a8, bishop g5 check, king c3, queen captures f5, queen captures a7 check, king c8. ఇక్కడ నుండి గుకేష్ తన క్వీన్ని a8కి అలాగే a7కి మూవ్ చేసుకుంటూ మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క కింగ్ని చెక్ చెక్ చెప్పుకుంటూ గేమ్ని డ్రా చేసే అవకాశం ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన క్వీన్ g2 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response knight d captures e5. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన ఎఫ్ పాన్తో e5లో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. F captures e5, knight capture c3, rook capture c6 check, f capture c6, bishop g6 check, king d7. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క కింగ్ క్వీన్ సైడ్ చాలా సేఫ్గా ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన నైట్ డి క్యాప్చర్ c5 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response rook back to g3. Gukesh తన రుక్ని సేవ్ చేసుకుంటున్నారు, అలాగే e3లో ఉన్న బిషప్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ d3లో ఉన్న బిషప్ని తన నైట్తో ఎలిమినేట్ చేసేస్తారు. Knight captures d3 check, c captures d3, knight captures c3, Rook capture c3, queen captures h4. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ గాని తన కింగ్ని క్వీన్ సైడ్ క్యాజింగ్ చేశారంటే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క కింగ్ క్వీన్ సైడ్ చాలా సేఫ్గా ఉంటుంది. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ h4 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response rook f1, bishop d6. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన ఎఫ్ పాన్ని F5కి పుష్ చేశారనుకోండి, పాన్ టు F5, అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన బిషప్ని ఇలా F4కి మూవ్ చేసి E3లో ఉన్న రుక్ని ఇలా పిన్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో గుకేష్ తన ఎఫ్ పాన్ని F5కి పుష్ చేయకూడదు. ఈ పొజిషన్లో గుకేష్ ముందు తన కింగ్ని మూవ్ చేయాలి. King b1, Magnus Carlsen castles queen side, queen back to c2. ఈ పొజిషన్లో గుకేష్ ఏం ప్లాన్ చేస్తారంటే తన A2లో ఉన్న పాన్ A4కి ఇలా పుష్ చేసి మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ సైడ్ పాన్ చైన్ని ఓపెన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response king b7, knight e2. అలాగే ఈ మూవ్తో గుకేష్ F4లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తున్నారు. అలాగే గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన F1లో ఉన్న రుక్ని C1కి ఇలా మూవ్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response rook h to g8, pawn to f5, e captures f5, rook e to f3, rook d7, pawn to a4, pawn to a6, rook captures f5, queen captures h3, rook captures f7, rook c8. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ రెడీగా ఉన్నారు గుకేష్ అటాక్ని డిఫెండ్ చేయడానికి. Knight c1, rook captures f7, rook captures f7 check, rook c7, rook f6 attacking the d6 bishop, bishop e7 attacking the f6 rook, rook f2, queen e3. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ గుకేష్ యొక్క డబుల్ డి పాన్ని అటాక్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి H5లో ఒక పాస్ పాన్ ఉంది. ఈ పొజిషన్లో D4లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయకుండా ఉంటే బాగుండేది, కానీ గుకేష్ ఈ పొజిషన్లో తన నైట్తో D4లో ఉన్న పాన్ని డిఫెండ్ చేస్తారు, నైట్ B3 అనే మూవ్ ఆడి. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ పాన్స్ని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. B captures a4, rook e2, queen g1 check, knight c1, queen captures d4. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ 3 పాన్ అప్లో ఉన్నారు. అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి H5లో ఒక పాస్ పాన్ ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో గేమ్ ఎండ్ గేమ్కి వెళ్ళిందంటే అప్పుడు అది మ్యాగ్నస్ కార్ల్సన్ ఫేవర్లోనే ఉంటుంది. మ్యాగ్నస్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ d4 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response rook h2, pawn to h4, knight e2 attacking the queen, queen b4, knight c3, pawn to a3, queen d1, bishop d6 attacking the rook, rook c2, pawn to h3, king a2, pawn to h2, b captures a3 attacking Magnus queen, queen captures a3 check, king b1, king a7. ఈ మూవ్ని చూడగానే గుకేష్ గేమ్ని రిజైన్ చేస్తారు.
Gukesh ఎందుకు రిజైన్ చేశారంటే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ నెక్స్ట్ మూవ్ అయిన రుక్ B7 check అనే మూవ్ని గుకేష్ ఏ విధంగానూ ఆపలేరు. ఆ చెక్ని గుకేష్ కానీ తన రుక్తో ఇలా B2కి మూవ్ చేసి బ్లాక్ చేశారంటే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ C3లో నైట్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అలాగే ఈ పొజిషన్లో గుకేష్ ఏమనుకుంటున్నారంటే తన నైట్ని ఇలా B5కి మూవ్ చేసి ఇలా మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క కింగ్ని చెక్ చెప్పడానికి ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన ఏ పాన్తో రీక్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు గుకేష్ తన రుక్ని ఇలా A2కి మూవ్ చేసి మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ని ఇలా పిన్ చేయొచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే గుకేష్ తన నైట్ని B5కి మూవ్ చేసి చెక్ చెప్పినప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన సి పాన్తో కూడా క్యాప్చర్ చేయొచ్చు. కాబట్టి ఈ పొజిషన్లో గుకేష్ పెద్దగా చేయడానికైతే ఏం లేదు, అందుకే దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఒకసారి 14వ మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. రుక్ h2 g1. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ బిషప్ F8. ఇది ఒక బ్లండర్. గుకేష్ వెంటనే ఈ బ్లండర్ని చూసి ఆడిన మూవ్ రుక్ క్యాప్చర్స్ g6. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ గుకేష్ చేసిన రుక్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయకుండా ఆడిన move knight c4. Magnus Carlsen ఆడిన ఈ మూవ్కి గుకేష్ చాలా టైం తీసుకుని ఆలోచించి ఆడిన మూవ్ క్వీన్ g2. కానీ ఇదంత మంచి మూవ్ కాదు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడవలసిన మూవ్ బిషప్ క్యాప్చర్ c4. కాబట్టి ఇక్కడ నుండే గుకేష్కి ఈ గేమ్ తన చేతుల్లోంచి చేజారిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం పోలాండ్లో జరుగుతున్న సూపర్ బెట్ బ్లిట్స్ టోర్నమెంట్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.